హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D9 channel. Today బచ్చలి ఆకు యొక్క పోషకాల గురించి తెలుసుకుందామండి. బచ్చలి ఆకుకూర ఇది అన్ని ఆకుకూరల మాదిరిగానే వండుకుని తింటారు. ఈ ఆకులో ఉండే పోషక విలువలు తెలుసుకుందామండి. ఈ బచ్చలి ఆకుకూర తినడం వల్ల వయసు తగ్గిస్తుంది. అవునండి, నిజమే. కొంతమంది తమ వయసు కన్నా పెద్దవారిలా కనిపిస్తుంటారు. అందుకు కారణం మన శరీరంలో విడుదలయ్యే ఫ్రీ రాడికల్స్ అనే కణాలు. వీటికి వాతావరణంలోని కాలుష్యం కూడా తోడైతే చర్మ సమస్యలు మరియు గుండె జబ్బులు వంటివి వస్తాయి. బచ్చలి ఆకుకూర తినడం వల్ల ఫ్రీ రాడికల్స్ కణాలు విడుదల అదుపులో ఉంటుంది. అకాల వృద్ధాప్యం రాకుండా ఉంటుంది. మనం తీసుకునే ఆహారంలో ఫోలేట్ విటమిన్ను తగ్గినప్పుడు గుండె జబ్బులు రావడం, రొమ్ము క్యాన్సరు, అల్జీమర్స్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ. అదే బచ్చలి కూరని వారానికి ఒక్కసారైనా ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఫాలేట్ లోపం రాదు. గర్భిణీగా ఉండగా ఈ కూరని తింటే బిడ్డ ఆరోగ్యానికి ఎంతో సహకరిస్తుంది. రక్తహీనత ఉన్నప్పుడు దేని మీద దృష్టి పెట్టలేము. అసహనం, చికాకు వంటివి వేధిస్తుంటాయి. ఈ సమస్య నుండి బయటపడాలంటే బచ్చలి ఆకుకూర చక్కని పరిష్కారం. ఇందులో ఇనుము పుష్కలంగా ఉండడం వల్ల ఎనీమియా నుంచి కాపాడుతుంది. అంతేకాదు, డయాబెటిక్ వాళ్ళు కూడా ఈ బచ్చలి ఆకుకూరను తినవచ్చు. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. Thank you అండి.